రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి యాసంగి వరి, మొక్కజొన్న, శనగ పంటలో అధిక చలికి తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరు సేద్య విభాగ శాస్త్రవేత్త డాక్టర్ కె ఇందుధర్ రెడ్డి గారు అందించిన వివరాలు.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉన్నటువంటి చలికాలంలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో ముందుగా భారత వాతావరణ కేంద్రం వారి ముందస్తు సూచనల ప్రకారం రాబో రెండు రోజుల్లో నిజామాబాద్ మరియు కామారెడ్డి జిల్లాల్లో అధిక కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. అంటే కనిష్ట ఉష్ణోగ్రతలు మరింత తగ్గే సూచన కనిపిస్తూ ఉంది. కావున కనిష్ట ఉష్ణోగ్రతలు పదిహేను డిగ్రీల సెల్సియస్ కంటే తగ్గిన తరుణంలో వరిలో మరియు మిగతా పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం మాట్లాడుకుందాం. ప్రస్తుతం వరి నారుమడి దశలో ఉంది. రాత్రి ఉష్ణోగ్రతలు తగ్గి చలి తీవ్రత పెరుగుతున్నందున యాసంగి వరిలో నారుమడి యాజమాన్యంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. చలి ప్రభావం వలన వరి నారు యొక్క ఆకు కొనలు ఎర్రబడడం, కొన్నిసార్లు ఎండిపోవడం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఈ సమస్యలను నివారించేందుకు మరియు ఆరోగ్యకరంగా నారుమడిని పెంచేందుకు మొదటగా నారుమడిపై కర్రలతో ఊతమిచ్చి సాయంత్రం వేళల్లో పాలిథిన్ లేదా టార్పలిన్ షీట్తో కప్పాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ షీట్ను తీసివేయాలి. నారు ఆకు కొనలు ఎండిపోవడం, గోధుమ రంగు మచ్చలు కనిపించడం వంటి జింకు లోప లక్షణాలు గమనిస్తే లీటరు నీటికి ఐదు గ్రాముల జింక్ సల్ఫేట్ మందును కలిపి పది రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసుకోవాలి.
రాత్రి వేళల్లో నారుమడిలో ఉన్నటువంటి నీటిని నిండుగా నింపి తెల్లవారుజామున ఆ నీటిని తీసివేసి తాజా నీరు పెట్టాలి. ఈ విధంగా పెట్టుకున్నట్టయితే చలి ప్రభావాన్ని మనం తగ్గించుకోవచ్చు. ఇక వరి నారు ఆరోగ్యంగా పెరగడానికి యూరియా వేస్తున్నప్పుడు ఒక కిలో యూరియాకి రెండు గ్రాముల కార్బెండజిమ్ మరియు మ్యాన్కోజెబ్ మిశ్రమ మందును కలిపి వేసుకున్నట్టయితే వరి నారును కాపాడుకోవచ్చు. ఇక యాసంగిలో ప్రధాన పొలంలో వరి నాటు వేసేవారు దమ్ములో ఎకరానికి ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ మందును వేసుకున్నట్టయితే జింకు లోప లక్షణాలు నివారణ చేసుకోవచ్చు. వరిలో ఎరువుల యాజమాన్యం విషయానికి వస్తే యాసంగిలో దమ్ము చేసేవారు చివరి దమ్ములో ఎకరానికి రెండు బ్యాగుల ఇరవై ఇరవై సున్నా పదమూడు మరియు ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ వేసుకోవాలి. నాటిన ఇరవై ఐదు రోజుల తర్వాత పైపాటుగా ఎకరానికి ఒక బస్తా యూరియా మరియు పదిహేను కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువును వేసుకోవాలి. నాటిన నలభై ఐదు నుండి యాభై రోజులకు ఎకరానికి ఒక బస్తా యూరియా మరియు పదిహేను కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకోవాలి. అదేవిధంగా ఒకవేళ డిఏపి వేసుకున్నట్టయితే దమ్ములో ఎకరానికి ఒక బస్తా డిఏపి సరిపోతుంది మరియు ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ కూడా కలిపి వేసుకోవాలి. రైతులు కాంప్లెక్స్ ఎరువులను ఎంపిక చేసుకునే దాన్ని బట్టి వాటి మోతాదును సరిచూసి వేసుకోవాలి. రైతులు ఒకవేళ ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసుకున్నట్టయితే ఆఖరి దమ్ములో రెండు బస్తాలు వేసుకోవాలి. అదే డిఏపిని వేసుకున్నట్టయితే దమ్ములో ఒక బస్తా డిఏపి ఎకరానికి సరిపోతుంది. ఇక పన్నెండు ముప్పై రెండు పదహారు వంటి కాంప్లెక్స్లను వాడినట్టయితే ఎకరానికి ఒకటిన్నర బస్తా సరిపోతుంది. ఈ విధంగా సూచనలు పాటించి సిఫార్సు చేసినటువంటి మోతాదులో ఎరువులను వేసుకుంటే పోషకాలు సమర్థవంతంగా వినియోగించబడి అధిక దిగుబడులు పొందడంతో పాటు అధిక ఎరువుల వినియోగం చేసుకోవచ్చు. ఇక మొక్కజొన్న పంట విషయానికి వస్తే వరి మాగాణుల్లో డిసెంబర్ చివరి వారం వరకు కూడా మొక్కజొన్న విత్తుకోవచ్చు. వరుసల మధ్య అరవై సెంటీమీటర్లు మరియు మొక్కల మధ్య ఇరవై సెంటీమీటర్లు ఉండేలా విత్తుకోవాలి. ఎకరానికి ఎనిమిది కిలోల విత్తనం సరిపోతుంది. ఎరువులు దుక్కిలో ఒకటిన్నర బస్తాల డిఏపి, ఒక బస్తా యూరియా మరియు సగం బస్తా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకుని విత్తనం వేసుకోవాలి. పైపాటుగా ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల సమయంలో ఒకటిన్నర బస్తా యూరియా ఎకరానికి సరిపోతుంది. అలాగే పైపాటుగా నలభై ఐదు నుండి యాభై రోజులప్పుడు ఒక ఎకరానికి ఒకటిన్నర బస్తా యూరియా మరియు సగం బస్తా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకున్నట్టయితే మొక్కజొన్నకు ఎరువుల యాజమాన్యంలో ఎరువుల విషయంలో సరైన ఎరువులు ఇచ్చిన వాళ్ళమైతాం. ఇక అధిక చలి వలన మొక్కజొన్న మొక్కల పెరుగుదల తగ్గి ఆకులు ఎరుపుతో కూడినటువంటి నీలి రంగులోకి మారే అవకాశం ఉంది. అటువంటి సమయంలో వాటి నివారణకి డిఏపి రెండు శాతం ద్రావణాన్ని అనగా లీటరు నీటికి ఇరవై గ్రాముల డిఏపి మందును కలిపి ఐదు రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసుకోవాలి. ఇక మొక్కజొన్న ఆకుల మధ్య ఆకులోని ఈనెల మధ్య భాగాలు పాలిపోయి పసుపు మరియు తెలుపు రంగులోకి మారే అవకాశం ఉంది. వాటి నివారణకు లీటర్ నీటికి ఇరవై గ్రాముల జింక్ సల్ఫేట్ మందును కలిపి ఐదు రోజుల వ్యవధిలో రెండుసార్లు పిచికారీ చేసుకోవాలి. ఇక శనగ పంట విషయానికి వస్తే శనగ పంట నవంబర్ పదహైదు వరకు కూడా విత్తుకునేదానికి అవకాశం ఉండింది. ఎకరానికి ముప్పై కిలోల విత్తనం సరిపోతుంది. వరుసల మధ్య ముప్పై సెంటీమీటర్లు ఉండే విధంగా మరియు మొక్కల మధ్య పది సెంటీమీటర్లు ఉండేలా విత్తుకోవాలి. విత్తనం విత్తే కంటే ముందే రైసోబియం అనే జీవ ఎరువును పది శాతం బెల్లం ద్రావణంతో కలిపి విత్తనానికి పట్టించాలి. దీనివల్ల పంటకాలంలో మొక్కలకు అధికంగా నత్రజని అందే అవకాశం ఉంటుంది. ఇక ఎరువుల విషయానికి వస్తే విత్తనం వేసే సమయంలో దుక్కిలో ఎకరానికి ఒక బస్తా డిఏపి మరియు పదిహేను కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ మందును వేసుకుంటే సరిపోతుంది. లేదా ఎకరానికి ఆఖరి దుక్కిలో యూరియా ఇరవై కిలోలు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ నూట ఇరవై ఐదు కిలోలు అనగా రెండున్నర బస్తాలు మరియు మ్యూరేట్ ఆఫ్ పొటాష్ పదిహేను కిలోలు వేసుకోవాలి. ఈ విధంగా సలహాలు సూచనలు పాటించి ఈ పంటలను సాగు చేసుకున్నట్టయితే అధిక దిగుబడులతో యాసంగిలో లాభదాయకంగా పంటలు సాగు చేసుకునే దానికి అవకాశం ఉంది.
ఇంతేకాకుండా సస్యరక్షణ విషయాలు చూసుకుంటే వరిలో ప్రధానంగా కాండం తొలిచే పురుగు సమస్యను అధిగమించడానికి నారుమడిలో నారు పీకే వారం రోజుల ముందు రెండు గుంటల నారుమడికి ఎనిమిది వందల గ్రాముల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు వేసుకోవాలి. ఒకవేళ ముదురు నారు నాటేటప్పుడు నారు కొనలు తుంచి నాటుకోవాలి. ఇక ప్రధాన పొలంలో నాటిన ఇరవై నుండి ఇరవై ఐదు రోజుల తర్వాత ప్రధాన పొలంలో కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు ఎకరానికి పది కిలోలు లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ మందును రెండు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్టయితే వరిలో కాండం తొలిచే పురుగును మనం నివారించుకోవచ్చు. ఒకవేళ ఆ ప్రాంతంలో కాండం తొలిచే పురుగు ఉధృతి మరీ ఎక్కువగా ఉన్నట్టయితే నాటిన నలభై నుండి యాభై రోజుల మధ్య కూడా క్లోరాంట్రినిలిప్రోల్ గుళికల్ని ఎకరానికి నాలుగు కేజీలు వేసుకోవాలి. లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫోర్ జీ గుళికలు ఎకరానికి ఎనిమిది కిలోలు వేసుకునేలా చూసుకోవాలి. ఇంతేకాకుండా క్లోరాంట్రినిలిప్రోల్ పద్దెనిమిది పాయింట్ ఐదు ఎస్సి మందుని ఎకరానికి అరవై మిల్లీలీటర్లు పిచికారీ చేసుకుంటే మనం కాండం తొలిచే పురుగును అధిగమించుకోవచ్చు. ఇంతేకాకుండా మొక్కజొన్నలో చూసుకున్నట్టయితే ప్రధానంగా కాండం తొలిచే పురుగు మరియు కత్తెర పురుగు సమస్యలు సంవత్సరం పొడవుతున మనం గమనించుకోవచ్చు. కాండం తొలిచే పురుగు మొక్కజొన్నలో వచ్చినట్టయితే
మొక్కజొన్నలోని విచ్చుకున్నటువంటి ఆకులపై రంధ్రాలు వరుస క్రమంలో మనం గమనించుకోవచ్చు. లార్వాలు ఎదిగే అంకురాన్ని తినడం వలన మొవ్వ చనిపోయి మొక్క గొడ్డుగా పూత రాకుండా ఏర్పడే అవకాశం ఉంది. ఈ యొక్క కాండం తొలిచే పురుగు పంట పది నుండి పదహైదు రోజుల పైరును కూడా ఆశిస్తుంది. కావున క్లోరాంట్రినిలిప్రోల్ ఇరవై ఎస్సి మందును ఎకరానికి అరవై మిల్లీలీటర్లు పిచికారీ చేసుకోవాలి. లేదా ఫ్లూబెండమైడ్ అనే మందును ఎకరానికి నలభై మిల్లీలీటర్లు చేసుకున్నట్టయితే మనము ఈ కాండం తొలిచే పురుగును పది నుండి ఇరవై రోజుల వయసు ఉన్నటువంటి పంటలు మనం నివారించుకోవచ్చు. ఇరవై ఐదు నుండి ముప్పై రోజులప్పుడు కూడా కార్బోఫ్యూరాన్ గుళికలు త్రీ జీ గుళికలను ఎకరానికి మూడు కేజీలు మొక్క యొక్క ఆకు సుడులలో వేసుకున్నట్టయితే మనం కాండం తొలిచే పురుగును మొక్కజొన్నలో నివారించుకోవచ్చు. ఇంతేకాకుండా ప్రధానంగా మొక్కజొన్నలో ఉన్నటువంటి కత్తెర పురుగు సమస్యను కూడా మనం సంవత్సరం పొడుగుతున్నా కూడా గమనించుకుంటూ ఉన్నాం. ఈ కత్తెర పురుగు మొదటి దశ లార్వాలు ఆకుల యొక్క పత్రహరితాన్ని తినడం వలన ఆకులపై తెల్లటి పొర ఏర్పడుతుంది. ఇక రెండు మూడవ దశ లార్వాలు ఆకు సుడుల్లో ఉండి రంధ్రాలు చేసుకుంటూ తినడం వల్ల విచ్చుకున్న ఆకులలో వరుసగా రంధ్రాలు మనం చూడవచ్చు. సుడులలో ఆకులను పూర్తిగా కత్తిరించి వేస్తుంది. పురుగు యొక్క విసర్జితాలను మనం సుడులలో గమనించుకోవచ్చు. ఈ పురుగు వానాకాలమును మరియు యాసంగిలోని కూడా మనం గమనించుకునేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ పురుగును మనం నివారించుకునేదానికి క్లోరాంట్రినిప్రోల్ అనే మందుని ఎకరానికి ఎనభై మిల్లీలీటర్లు లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ అనే మందును ఎకరానికి ఎనభై గ్రాములు కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మనము కత్తెర పురుగు నివారణ చేసుకోవచ్చు. ఇంతేకాకుండా ఎదిగినటువంటి లార్వాలు ఖచ్చితంగా నివారించుకోవడానికి మనము విషపు ఎర మొక్కజొన్న యొక్క ఆకు సుడులలో వేసుకోవాలి. విషపు ఎర తయారు చేసుకోవడానికి పది కిలోల తౌడు, రెండు కిలోల బెల్లం మరియు రెండు లేదా మూడు లీటర్ల నీటిలో కరిగించి ఆ తౌడులో కలిపి మిశ్రమాన్ని ఇరవై నాలుగు గంటలు పులియనిచ్చేటట్టుగా చేసుకోవాలి. ఆ తర్వాత ఆ పులిసినటువంటి తౌడు బెల్లం మిశ్రమంలో వంద గ్రాముల థయోడికార్బ్ మందును కలిపి విషపు ఎర తయారు చేసుకోవాలి. ఈ తయారు చేసుకున్నటువంటి విషపు ఎరను మనము మొక్కల యొక్క సుడులలో వేసుకున్నట్టయితే ఎదిగినటువంటి కత్తెర పురుగు లార్వాలు చనిపోయేదానికి ఆస్కారం ఉంది. ఈ విధంగా మనం కత్తెర పురుగును నివారించుకోవచ్చు. ఇకపోతే ఇక శనగ పంటలో శనగపచ్చ పురుగు అనేది ప్రధాన సమస్యగా చూడవచ్చు. తల్లి పురుగు లేత చిగుళ్ళపై, పూమొగ్గలపై, లేత పిందెలపై పసుపు రంగు గుడ్లను పెడుతుంది. ఆ గుడ్ల నుండి వెలువడినటువంటి చిన్న చిన్న పురుగులు ఆ మొగ్గల్ని లేదా ఆకుల్ని తింటూ చివరికి కాయను కూడా రంధ్రం చేసి కాయ లోపల ఉన్నటువంటి గింజలను తిని మనకు కాయలన్నీ కూడా డొల్లగా తయారు చేస్తుంది. ఈ విధంగా ఈ శనగపచ్చ పురుగు మనకు ఆశించే అవకాశం ఉంది. కావున శనగపచ్చ పురుగు గమనించిన వెంటనే అసిఫేట్ అనే మందును లీటర్ నీటికి ఒకటిన్నర గ్రాము కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మనకు నివారించుకునే దానికి ఆస్కారం ఉంది. లేదా క్లోరాంట్రినిలిప్రోల్ అనే మందును అరవై మిల్లీలీటర్లు లేదా ఫ్లూబెండమైడ్ అనే మందును ఎకరానికి ఇరవై మిల్లీలీటర్లు మనం పిచికారీ చేసుకున్నట్టయితే మనము ఈ యొక్క శనగపచ్చ పురుగును నివారించుకునే దానికి ఆస్కారం ఉంది. ఇంతేకాకుండా మనం మాట్లాడుకున్నటువంటి మెలకువలు, సస్యరక్షణ చర్యలు, అంతేకాకుండా ప్రధానంగా ఇప్పుడున్నటువంటి అధిక చలి వల్ల మనకు పంటలనే కాకుండా పశువుల్లో కూడా మనకు ప్రధాన సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఎవరు కూడా వారి వారి పశువులను బయట చలిలో ఆరుబయట పెట్టకూడదు. వాటిని వీలైనంత వరకు వాటికి ఉన్నటువంటి షెడ్లలో మాత్రమే కట్టేసుకున్నట్టయితే మనకు పశువులు చలిబారి నుండి రక్షించబడతాయి. అంతేకాకుండా గోనె సంచులతో చేసినటువంటి పట్టాలను కప్పుకోవాలి. మరియు అప్పుడే బోరు నుండి వచ్చేటువంటి నీరు లేదా గోరువెచ్చని నీరు పశువులకు ఇచ్చినట్టయితే పశువులను కూడా మనం జాగ్రత్తగా చూసుకున్న వాళ్ళం అవుతాం. ఈ విధంగా ఇప్పుడున్నటువంటి అధిక చలి మనం గమనించుకొని రైతులందరూ కూడా మనం పేర్కొన్నటువంటి సూచనలు, సలహాలు పాటిస్తూ, ఇంతేకాకుండా డిసెంబర్ పదహైదు నుండి జనవరి పదహైదు వరకు కూడా అధిక ఉష్ణోగ్రతల నేపథ్యంలో ఏ పంటలు కూడా ప్రధాన పొలంలో విత్తనాలు వేసుకోవద్దు. జనవరి పదహైదు తర్వాత వేసవి పంటలైనటువంటి నువ్వులు లేదా సజ్జ, పెసర, మినుము వంటి పంటలు మన జిల్లాలో సాగు చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఈ మెలకువలు, సూచనలు, సలహాలు అన్నీ పాటించి రైతులు లాభదాయకంగా వ్యవసాయం చేసుకుంటారని ఆశిస్తూ నమస్కారం.
ఇంతవరకు మీరు యాసంగి వరి, మొక్కజొన్న, శనగ పంటలో అధిక చలికి తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి కృషి విజ్ఞాన కేంద్రం రుద్రూరు సేద్య విభాగ శాస్త్రవేత్త డాక్టర్ కె ఇందుధర్ రెడ్డి గారు అందించిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు.
గత మూడు రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉంది. పగటి ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత పదకొండు నుంచి పన్నెండు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. ఇక హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న నాలుగు రోజుల్లో జిల్లాలో వాతావరణం ప్రధానంగా పొడిగా ఉండవచ్చు. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై నుంచి ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత పదకొండు నుంచి పన్నెండు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం అరవై ఒకటి నుంచి అరవై ఏడు శాతం మరియు మధ్యాహ్నం నలభై మూడు నుంచి నలభై నాలుగు శాతం మధ్య ఉండవచ్చు. ఇంతవరకు మీరు వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి యాసంగికి అనువైన వరి రకాలు మరియు అధిక చలికి తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి వ్యవసాయ కళాశాల సిరిసిల్ల సహాయ ఆచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు.
తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. ముందుగా యాసంగిలో మనం వరి నారు పోసుకోవడానికి అనువైన సమయం గురించి మాట్లాడుకున్నట్టయితే, యాసంగిలో నవంబర్ ఇరవై నుంచి డిసెంబర్ ఇరవై వరకు మనము నారు పోసుకోవడానికి అనువైన సమయం. యాసంగిలో అన్ని స్వల్పకాలిక రకాలను వేసుకోవచ్చు. స్వల్పకాలిక రకాలు అంటే మనకి పంటకాలం దాదాపుగా నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు ఉంటుంది. అలాగే అతి స్వల్పకాలిక రకాలు అంటే మనకి వంద నుండి నూట పది రోజుల వరకు ఉంటుంది. మధ్యకాలిక రకాలు నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల్లో పంట చేతికి వస్తుంది. మనకి యాసంగిలో అన్ని స్వల్పకాలిక రకాలు సాగు చేసుకోవచ్చు. చలి ఉధృతి ఎక్కువగా ఉండే ప్రాంతాలలో పంటకాలం పదిహేను నుంచి ముప్పై రోజుల వరకు పెరుగుతుంది. అందుకే చలికి మనము ప్రత్యేక యాజమాన్యం పాటించాలి. విత్తన మోతాదు గురించి చూసుకున్నట్టయితే మనకి ఎకరానికి నాటే పద్ధతికి దొడ్డు రకాలైతే ఇరవై ఐదు కిలోలు, అలాగే సన్నగింజ రకాలైతే ఇరవై కిలోల విత్తనం అవసరం పడుతుంది. విత్తన శుద్ధి చేసుకునే రైతులు ముందుగా కిలో విత్తనానికి మూడు గ్రాముల కార్బండిజంను తడితో పట్టించి ఆరబెట్టి నారుమడిలో చల్లుకోవాలి. అదే దమ్ము నారుమడులకు లీటరు నీటికి ఒక గ్రామ్ కార్బండిజం కలిపిన ద్రావణంలో ఇరవై నాలుగు గంటలు నానబెట్టి తరువాత మండకట్టిన మొలకలను నారుమడిలో చల్లుకోవాలి. కిలో విత్తనానికి లీటరు ద్రావణం సరిపోతుంది. నిద్రావస్థను తొలగించడానికి లీటరు నీటికి తక్కువ నిద్రావస్థ రెండు మూడు వారాలు ఉన్న విత్తనాలకైతే ఆరు పాయింట్ మూడు మిల్లీలీటర్లు, ఎక్కువ నిద్రావస్థ ఉన్న విత్తనాలకైతే పది మిల్లీలీటర్ల గాఢ నత్రికామ్లం కలిపి ఆ ద్రావణంలో ఇరవై నాలుగు గంటలు నానబెట్టి కడిగి మండకట్టుకోవాలి. నారుమడిని బాగా దున్ని రెండు నుంచి మూడు సార్లు దమ్ము చేసి చదును చేయాలి. నీరు పెట్టడానికి తీయడానికి వీలుగా కాలువలను ఏర్పాటు చేసి ఎత్తు నారుమళ్లను తయారు చేసుకోవాలి. ప్రస్తుత పరిస్థితుల్లో యాసంగిలో మనకి చలికి ప్రత్యేక నారుమడి యాజమాన్యం అవసరం. యాసంగిలో దమ్ము చేసే నారుమడిలో మండకట్టిన విత్తనాలను వేయడం తప్పనిసరి. రాత్రి ఉష్ణోగ్రతలు పన్నెండు డిగ్రీల సెల్సియస్ కంటే తగ్గినప్పుడు చలి తీవ్రత పెరిగి నారు సరిగా ఎదగక నారు ఎర్రబడి కొన్నిసార్లు నారు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. దీనికి మనకు రెండు గుంటల నారుమడికి రెండు కిలోల నత్రజని, ఒక కిలో విత్తనం వేసే ముందు మరో కిలో విత్తనం విత్తిన పన్నెండు నుంచి పద్నాలుగు రోజులకి, అలాగే ఒక కిలో భాస్వరం మరియు ఒక కిలో పొటాష్నిచ్చే ఎరువులను దుక్కిలో వేసుకోవాలి. ఇదే కాకుండా మనకి యాసంగిలో వీటితో పాటు రెండు క్వింటాళ్ళ మాగిన కోళ్ల ఎరువు లేదా గొర్రెల ఎరువును లేదా వర్మీ కంపోస్ట్ను వేసి కలియదున్నాలి. భాస్వరాన్ని దుక్కిలో మోతాదుకు రెట్టింపు వేయాలి. చలి సమస్యను అధిగమించడానికి నారుమల్లపైన ఇనుప చువ్వలు లేదా వెదురు కర్రలతో ఊతమిచ్చి పైన పలుచని పాలిథిన్ షీట్ లేదా ఖాళీ ఎరువుల సంచులతో తయారు చేసిన పట్టాలతో సాయంత్రం వేళల్లో కప్పి దాన్ని అలాగే ఉంచి మరుసటి రోజు ఉదయాన్నే దాన్ని తీసివేయాలి. యాసంగిలో జింక్ లోప లక్షణాలు ఎక్కువగా కనబడతాయి. కావున ఈ లోపాన్ని సవరించుకోవాలి. ఈ లోపాన్ని సవరించుకోవడానికి లీటర్ నీటికి రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ కలిపిన ద్రావణాన్ని పిచికారీ చేయాలి. నారు ఆరోగ్యంగా పెరగడానికి పైపాటుగా యూరియా వేసినప్పుడు ఒక కిలో యూరియాకి రెండు గ్రాముల కార్బండిజం అలాగే మ్యాంకోజబ్ మిశ్రమ మందును కలిపి వేసుకోవాలి. చలికాలంలో ముఖ్యంగా రాత్రి వేళల్లో నీరు నిండుగా ఉంచి తెల్లవారుజామున ఆ పాత నీరుని తీసేసి కొత్త నీరు పెట్టినట్టయితే నారు ఆరోగ్యంగా పెరుగుతుంది. ప్రధానంగా నారుమడిలో మనం ఇనుప ధాతు లోపాన్ని కూడా గమనిస్తాం. ఒకవేళ ఇనుప ధాతు లోపం గమనించినట్టయితే నారు ఎదుగుదలను బట్టి రెండు నుంచి ఐదు గ్రాముల అన్నబేది చూర్ణం, అలాగే అర గ్రాము నుంచి ఒక గ్రామ్ నిమ్మ ఉప్పు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే ఇనుపధాతు లోపాన్ని మనం నివారించుకోవచ్చు. నారు పీకడానికి ఏడు రోజుల ముందు గుంట నారుమడికి నాలుగు వందల గ్రాముల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు ఇసుకలో కలిపి చల్లి పలుచగా నీరందించాలి. అవసరాన్ని బట్టి మడిలో ఇతర సస్యరక్షణ చర్యలు కూడా చేపట్టాలి.
మనం వరిలో రకాలు చూసుకున్నట్టయితే కొత్త రకాలు Jagtial rice one J G L two double four two three. మన రాష్ట్రంలో దొడ్డు రకాలలో ఎంటీయు టెన్ టెన్ మనం సాధారణంగా వెయ్యి పది అంటుంటాం కదా, ఈ వెయ్యి పది ఎక్కువ విస్తీర్ణంలో ఉంది దొడ్డు రకాల్లో. ఈ రకంలో కోత సమయంలో ముఖ్యంగా ఎండాకాలం యాసంగిలో గింజలు రాలిపోయే లక్షణం ఉండడం వలన ఈ రకానికి ప్రత్యామ్నాయంగా జగిత్యాల రైస్ వన్ అనే రకాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ రకం మనకి రెండు కాలాలకు అనుగుణంగా ఉంటుంది. నూట ఇరవై ఐదు రోజుల్లో కోతకు వచ్చి సగటున ఎకరాకు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాళ్ల దిగుబడినిస్తుంది. జగిత్యాల రైస్ వన్ అనే రకం సుడిదోమ, చలి మరియు చౌడును కొంతవరకు తట్టుకుంటుంది. ఆరుతడి మరియు నేరుగా వెదజల్లే పద్ధతిలో కూడా జగిత్యాల రైస్ వన్ని మనం సాగు చేసుకోవచ్చు. ఈ రకానికి మెడవిరుపు ఆశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే మరొక రకం Warangal rice one W G L nine one five. ఈ రకం పొడవు దొడ్డు గింజ నాణ్యత కలిగి అటుకులు మరియు పేలాల తయారీకి అనువైన రకం. ఈ రకం నూట ముప్పై ఐదు రోజులకు కోతకు వస్తుంది. ఇది వానాకాలంలో సాగుకు అనుకూలం. అగ్గి తెగులు, సుడిదోమ మరియు బ్యాక్టీరియా ఎండాకు తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. మనకు దీని దిగుబడి చూసినట్టయితే ఎకరానికి ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాళ్ల దిగుబడి వస్తుంది. మరొక రకం కేఎన్ఎం ఏడు వందల ముప్పై మూడు కూనారం రైస్. ఇది వానాకాలం మరియు యాసంగి సాగుకు అనుకూలమైన స్వల్పకాలిక రకం. నూట ఇరవై ఐదు రోజుల్లో మనకి పంట కోతకు వస్తుంది. ఈ రకం గింజ సన్నగా ఉండి ఎకరాకి దాదాపుగా ముప్పై క్వింటాళ్ల దిగుబడినిస్తుంది. అగ్గి తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. మరొక రకం తెలంగాణ వరి two W G L six nine seven. ఇది జాతీయ స్థాయిలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మరియు కేరళ రాష్ట్రాల్లో వానాకాలంలో సాగుకు విడుదలైన మధ్యకాలిక రకం. ఈ రకం సన్నగింజ నాణ్యతతో ఎకరాకు ఇరవై నుంచి ముప్పై రెండు క్వింటాల దిగుబడినిస్తుంది. సుడిదోమ, అగ్గి తెగులు మరియు పొట్టకులు తెగులును కొంతవరకు తట్టుకుంటుంది. మరొక రకం తెలంగాణ వరి three J G L two one zero seven eight. ఇది సన్నగింజ రకం. నూట ఇరవై ఐదు రోజులకు మనకి పంట కోతకు వస్తుంది. ఇది ఎకరాకి ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు క్వింటాల దిగుబడినిస్తుంది. మనం మాట్లాడుకున్న రకాలలో Jagtial rice one J G L two double four two three, Telangana వరి మూడు J G L two one zero seven eight, Kunaram rice K N M seven double three. ఇవి మనకి యాసంగికి బాగా అనుకూలమైన రకాలు.
రైతులు ఆలస్యంగా నారు పోసుకున్నప్పుడు అంటే డిసెంబర్ ఇరవై తర్వాత నారు పోసుకుంటే వరి గింజ కట్టే దశలో ఉండే అధిక ఉష్ణోగ్రతల వల్ల గింజలపై పగుళ్ళు ఏర్పడి నూక శాతం ఎక్కువగా వస్తుంది. రైతు సోదరులు ఏప్రిల్ మొదటి వారం వరకు వరి కోతలు పూర్తయ్యేలా చూసుకోవాలి. యాసంగిలో తెగుళ్ల ఉధృతి ముఖ్యంగా అగ్గి తెగులు అధికంగా ఉంటుంది. కావున విత్తన శుద్ధి తప్పనిసరిగా చేసుకోవాలి. యాసంగిలో కాండం తొలుచు పురుగు ఉధృతి కూడా అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. కావున నాటడానికి వారం రోజుల ముందు ఎకరానికి సరిపడా నారుమడికి ఎనిమిది వందల గ్రాముల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు వేసుకున్నట్టయితే మనం కాండం తొలిచే పురుగు ఉధృతిని నివారించుకోవచ్చు. ముఖ్యంగా ఈ మాసంలో డిసెంబర్ మాసంలో చలి ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో లేత మొక్కల ముదురు ఆకులు పసుపు రంగులోకి మారి నారు ఎదుగుదల లోపిస్తుంది. చలి యాజమాన్యం తప్పనిసరిగా పాటించి జింకు లోపాన్ని కూడా రైతు సోదరులు నివారించుకోవాలి. యాసంగిలో మన నారుమడిలో అగ్గి తెగులు ఆశించినట్టయితే దాని నివారణకు కాసుగామైసిన్ రెండు పాయింట్ ఐదు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మనము అగ్గి తెగులును నివారించుకోవచ్చు. రైతు సోదరులు తెలిపిన విషయాలను జాగ్రత్తగా విని తప్పకుండా పాటిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు యాసంగికి అనువైన వరి రకాలు మరియు అధిక చలికి తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి వ్యవసాయ కళాశాల సిరిసిల్ల సహాయ ఆచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక పాట వింటారు.
చెట్టులో నా స్నేహం ఉంది, చెట్టులో నా ప్రేమ ఉంది, చెట్టులో నా ప్రాణం ఉంది, చెట్టులో నా దానం ఉంది. తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది.
తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది.
కంటికింపుగా కనిపిస్తుంది, గాలి ద్వారా గమనిస్తుంది. రంగురంగుల పువ్వులనిచ్చి కమ్మనైన వాసనలిచ్చి, నీరసంతో నీవు ఉంటే నీడలాగా నీతో ఉంది.
నీరసంతో నీవు ఉంటే నీడలాగా నీతో ఉంది.
తీయ తీయని పళ్ళనిస్తూ జియ్య జియ్య గాలినిస్తూ, వంట కోసం కట్టెలనిచ్చి ఇంటి కోసం కిటికీలిచ్చి, పంట నీరు కావాలంటే వానలాగా నీతో ఉంది.
పంట నీరు కావాలంటే వానలాగా నీతో ఉంది.
తనకు తానే పోషణ చేస్తూ పరుల సేవల ధ్యాస నుంచి పశువు పక్షుల పాలన చేస్తూ కీటకాలకు కీడు చేయక శత్రువే వాడైనా గాని చేతనైనా సేవ చేస్తది.
శత్రువే వాడైనా గాని చేతనైనా సేవ చేస్తది.
ఎట్ల నీలో ప్రాణమున్నదో చెట్ల కూడా జీవమున్నది. నిన్ను నరికితే ఎంత బాధనో చెట్టంతా బాధపడుతుంది. నువ్వు కాలి బూడిదైతే చెట్టు కాలి బొగ్గునిస్తది.
నువ్వు కాలి బూడిదైతే చెట్టు కాలి బొగ్గునిస్తది.
అన్యపుణ్య మెరుగని చెట్లను అక్రమంగా నరకవద్దు. అక్రమంగా నరికి వేస్తే అడ్డు నిలిచి ఎదురించాలి. మనిషి మంచి తెలియాలంటే వృక్ష జాతిని రక్షించాలి.
మనిషి మంచి తెలియాలంటే వృక్ష జాతిని రక్షించాలి.
చెట్టులో నా స్నేహం ఉంది, చెట్టులో నా ప్రేమ ఉంది, చెట్టులో నా ప్రాణం ఉంది, చెట్టులో నా దానం ఉంది. తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది. తెలుసుకొని చెలిమి చేస్తే బ్రతుకు నీకు అందిస్తుంది.
మీరు విన్న ఆ పాటతో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం.